హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ ఈశ్వర్ని. Welcome to Bodla's kitchen. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం మామిడికాయ పులిహోర, హల్వా బూరెలు, అదేనండి రవ్వ పూర్ణాలు, అలాగే చక్కెర పొంగల్ కూడా చేసుకుందామండి. ఇప్పుడు ముందుగా నేను మామిడికాయ పులిహోర కోసం ఒక హాఫ్ కేజీ రైస్ ఉడికించుకొని పక్కకు పెట్టుకున్నాను. ఒక పచ్చి మామిడికాయని తురుముకొని పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక 3 గరిటెలు ఆయిల్ వేసుకొని ఒక 2 గుప్పెళ్ళు పల్లీలు, ఒక గుప్పెడు తాలింపులు వేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. అందులోనే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేయించి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ కళాయిలోనే మనం మామిడికాయ తురుముకున్న దాన్ని మగ్గించుకొని ఒక నిమిషం తర్వాత ఒక స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్లు సాల్టు, అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా ఇందుట్లో వేసి ఒక 2 నిమిషాలు మగ్గనిస్తే ఆ పచ్చిమిర్చికి పులుపుతనం పట్టి మనం పులిహోర తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇది మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా అన్నం చల్లారి పెట్టుకున్నాం కదా, అందులోనే ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి. ఇందులోనే కొంచెం జీలకర్ర, మెంతులు కూడా వేయించి పౌడర్ చేసుకొని కలుపుకుంటే అది కూడా చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఇలా చేసుకున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం హల్వా బూరెలు చూద్దామండి. ముందుగా హల్వా బూరెల కోసం నేను ముందు రోజు నానబెట్టుకున్న దోసపిండి పట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు హల్వా కోసం ఒక స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని కొంచెం ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకొని అందులో నెయ్యి వేసుకొని ఇప్పుడు ఆ ఎసరు కాగిన తర్వాత ఒక గ్లాసు రవ్వ వేసుకున్నానండి. అందులోనే పంచదార కూడా వేసుకొని బాగా దగ్గర పడేదాకా ఉడకనిచ్చుకున్నాను. ఇప్పుడు దోసపిండిలో కొంచెం మైదా, అలాగే కొంచెం సాల్టు, కొంచెం వంట సోడా వేసుకొని కలుపుకున్నానండి. ఇది కొంచెం నాకు జారుగా ఉందని మైదా వేసుకున్నాను. అప్పటికప్పుడు రుబ్బుకుంటే మనకి ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇదే ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని నూనె వేడి చేసుకుంటూ ఇప్పుడు హల్వా మనం చేసుకున్న ముందుగా హల్వా చేసుకున్నది చల్లారిన తర్వాత ఇలా పూర్ణాలలాగా చేసుకోవాలండి. ఇప్పుడు ఈ దోశ పిండిలో మనం పూర్ణాలు వేసినట్టు వేయటమే. ఈజీగా 10 నిమిషాల్లో రెడీ అయిపోతాయి. ఎటువంటి పిండి, ఎటువంటి పప్పులు మనం నానబెట్టకుండా చేసుకోవచ్చు ఈజీగా దోశ పిండితో. ఇలా హల్వా బూరెలు అయితే వేసుకోవచ్చండి. ప్రసాదం కూడా ఇలా పెట్టుకోవచ్చు మనం, చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు మనం చక్కెర పొంగల్ చూద్దామండి. ముందుగా ఒక గ్లాసు రైస్ తీసుకొని అలాగే ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకొని శుభ్రంగా 3 సార్లు అయితే కడుక్కొని మనం అన్నం అయితే ఎలా వండుకుంటామో అలా వండుకోవాలండి. ఇది అన్నం వండుకున్నట్టు వండుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక గ్లాస్ బెల్లంలో ఒక గ్లాస్ వాటర్ వేసి మనం పాకం పట్టుకోవాలి. మరీ ఎక్కువగా ముదురు పాకం అవసరం లేదు, కొంచెం లేత పాకం వచ్చేలాగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని పచ్చి కొబ్బరి ముక్కలు కానీ ఎండు కొబ్బరి ముక్కలు కానీ ఏవి ఉంటే అవి వేయించుకోవచ్చు. అలాగే జీడిపప్పు, బాదం, కిస్మిస్ అన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు మనకి కొంచెం